హాయ్ ఫ్రెండ్స్, ఇక మేమైతే ఈరోజు మసాలా చల్లుతున్నాం. ఏంటంటే గంట మందు ఇవన్నీ కలిపి అయితే చల్లుతున్నాం అన్నమాట. ఈరోజు గంట మందు పేరు వచ్చేసి ఏంటంటే పటేరా. మేమైతే పటేరా గంట మందు కలిపి అయితే చల్లుతున్నాం. అదైతే మంచి దిగుబడి వస్తుంది అనమాట. అందుకోసం అయితే పటేరా తెచ్చి అయితే చల్లుతున్నాం. మీరు ఏమేమి మసాలాలు చల్లుతారో <laughs> కామెంట్ చేయండి, ఏమేమి మందులు వాడతారో. మేమైతే పటేరా మందు అయితే వాడుతున్నాం అనమాట. మాకైతే అది బాగానే అనిపిస్తుంది, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ప్రతి సంవత్సరం అయితే మేము అదే చల్లుతాం అనమాట. ఈ సంవత్సరం కూడా అదే చల్లుతున్నాం. ఇక చూడండి, మేమైతే అక్కడ సైడ్ మడ్లు అయితే చల్లేసినాం. ఈ మసాలా కలిపేటప్పుడు వీడియో అయితే షార్ట్ వీడియో అయితే పెట్టినా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఏమేమి మసాలా కలిపినా అని చూడాలనుకుంటే మాత్రం మన ఫుల్ వీడియో పెడదామని అయితే నేను ఫుల్ వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, గంట మంది అయితే కలిపి చల్లడం జరిగింది ఈరోజు. అక్కడ మడి అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక మడి లాస్ట్ ఉంటుంది అనమాట. అందుకోసం అయితే ఆ మడి చల్లడానికి అయితే వెళ్తున్నాం. అక్కడ ఒక 2 తట్టల మసాలా అయితే మస్తు అవుతుంది అనమాట. అందుకోసం అయితే ఆ మడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఒకే దగ్గర ఉండదు అనమాట మడ్లు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉన్నాయి. అవి అయితే అంతటా మసాలా అయితే ఎత్తుకొని తిరగాల్సిన అవసరం ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంటుందో రైతుల కష్టాలు. ఈ వడ్లు అయితే ఇక జారుతున్నాయి, ఎందుకంటే నిన్న మొన్న వర్షాలు పడ్డాయి కదా. ఇక చూడండి, ఇక్కడ మాకైతే చెట్టు కలేమాకు చెట్టు ఉందన్నమాట బోర్ దగ్గర. మా ఇల్లు ఇక్కడ దగ్గరలో ఉంటుంది కదా, ఇంటికి వెళ్ళి అయితే కలేమాకు కావాలన్నా కానీ మాకైతే అందుబాటులో ఉంటుంది అనమాట మా బోర్ దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్, మాకైతే చేను అయితే ఇల్లు దగ్గర ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అక్కడ వరకు మాదే పొలం, అక్కడ నుంచి అయితే ఇక్కడ వరకు వచ్చినాం. మసాలా వెళ్ళిన రోజు అయితే కలపడం, చల్లడం, ఎత్తుకోవడం, ఇది చూడండి మళ్ళీ సంచులు డబ్బాలు అన్నట్టు మస్తు పని ఉంటుంది. కలుపు తీయడం అయితేనేమో ఈజీగా ఎవరైనా తోలుకొని, లేదంటే మనమే పోయి తీసుకోవచ్చు. ఈ మసాలా మందులు చల్లేటప్పుడు అయితే బాగా ఇబ్బంది అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అమ్మో ఇక్కడ గల్మ పడ్డట్టు. ఇవి చూడండి, వాటర్ అయితే లేనే లేవు, అట్లే మొత్తం బుంగ పడ్డది. పక్క సైడ్ నుంచి పడ్డట్టుంది బుంగ, పక్క సైడ్ నుంచి పడ్డది మొత్తం నీళ్ళు. మధ్య అక్కడ నుంచి వస్తున్నాయి నీళ్ళు.
చచ్చిపోయాడా పై మీద మరి?
పైపు ఎడబెట్టొస్తుంది నీకు? బెటర్ కదా,
పెడితే ఎందుకు పెట్టరా?
పోస్తుంది ఒకసారి, బోర్ పోస్తుంది చూడు ఒకసారి.
ఏంటంటే మసాలా వేసేటప్పుడు కంపల్సరీ వాటర్ ఉండాలన్నమాట. చూడండి వాటర్ అయితే లేవు, అందుకోసం అయితే మళ్ళీ బోర్ నడుస్తుంది, కాకపోతే ఇంకో మడ్డి నడుస్తుంది. ఈ మడ్డిలో అయితే నీళ్ళు లేవన్నమాట. ఇవి చూడండి ఎట్లా ఎండిపోయినట్టు అవుతుంది. మడి నిండా నీళ్ళు కట్టి మసాలా చల్లిన తర్వాత ఒక 2-3 డేస్ అట్లా వాటర్ పెట్టకపోతే ఆ వాటర్తోని మంచిగా అవుతుంది అన్నమాట. మూత అన్న చూడండి ఫ్రెండ్స్, ఇక మా బోర్ అయితే వస్తుంది వాటర్. ఈ మడ్లకైతే పెట్టడానికి ఇక్కడ పైప్ అయితే ఓపెన్ చేసిన అనమాట, మూత తీసిన ఈ విధంగా వస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, మాదైతే ఇక మసాలా వెళ్ళడం కూడా అయిపోయింది అనమాట. ఇట్లా మధ్యలోకి అయితే కొంచెం కొంచెం తీసుకొచ్చుకుంటూ నేనైతే ఇస్తున్నా, ఎందుకంటే బురదలో ఊరికే అటు ఇటు నడవదు కదా, అందుకోసం అయితే కొంచెం కొంచెం తీసుకొచ్చుకుంటా అందిస్తున్నా. ఈ మసాలా వెళ్ళడం అయితే కంప్లీట్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, నాటేసేటప్పుడు పొలం కలిసేటప్పుడు ఏమనిపించదు, కానీ ఈ మసాలా వెళ్ళేటప్పుడు అయితే దీంట్లో నడవాలంటే ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే బరువు ఉంటుంది కదా మసాలా వెయిట్, మసాలా పట్టుకొని నడవడానికి ఇబ్బంది ఉంటుంది. నాటేటప్పుడేమో ఈజీగా నడవచ్చు, కలుపు తీసేటప్పుడు కూడా ఈజీ అనిపిస్తుంది. ఈ మసాలా వెళ్ళేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ తప్పదు కదా, మన పని మనం చేసుకోవాలి కాబట్టి కంపల్సరీ చేసుకోవాలి కాబట్టి చల్లాలి. ఓకేనా ఫ్రెండ్స్, మాదైతే మసాలా వేయడం కంప్లీట్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.